డిఫెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మరొక కీలకమైనటువంటి అంశాన్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. అది చోళా అనేటువంటి ఒక అంశం. ఏమిటి ఈ చోళా అనేది, ఎందుకు వార్తల్లోకి వచ్చింది మార్చి నెలలో అనేది చూస్తే, మార్చి ఐదు రెండు వేల ఇరవై నాలుగున on March fifth two thousand twenty four కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ భారతీయ నావికా దళానికి సంబంధించినటువంటి పరిపాలన మరియు శిక్షణ భవనాన్ని న్యూఢిల్లీలో ఇనాగరేట్ చేయడం జరిగింది. ఆ భవనానికి నావల్ వార్ కాలేజ్, బాగా గుర్తుపెట్టుకోండి, Naval War College Goa, sorry New Delhi కాదండి, Naval War College Goa, Naval War College ఇది ఎక్కడ ఉందంటే గోవా. ఈ నేవల్ వార్ కాలేజ్ ఎన్డబ్ల్యూసి గోవాకి సంబంధించినటువంటి పరిపాలన శిక్షణ భవనాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ పరిపాలన శిక్షణ నేషనల్ వార్ కాలేజ్ గోవా భవనానికి గల పేరే చోలా. చోలా ఈ భవనము భారతదేశంలో చోళులు చేసినటువంటి అద్భుతమైన కృషికి గాను ఈ పేరుని పెట్టడం జరిగింది యాన్షియంట్ ఇండియాలో. కాబట్టి గోవాలోని జాతీయ నేవల్ యుద్ధ కళాశాలకి సంబంధించిన అడ్మినిస్ట్రేటివ్ మరియు ట్రైనింగ్ బిల్డింగ్కి చోలా అని పేరు పెట్టడం జరిగింది. ఓకే, నెక్స్ట్ దీని తరువాత శాలా సొరంగం ప్రారంభం, శాలా టన్నెల్ లాంచ్డ్, శాలా సొరంగం ప్రారంభం లేదా Sela tunnel launched, Sela tunnel launched. Very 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 important this. ఏమిటి శాలా టన్నెల్, ఎక్కడ ప్రారంభించారు, ఎవరు ప్రారంభించారు, ఎప్పుడు ప్రారంభించారు అంటే దీనిని మార్చి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్గా లేదా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈ శాలా సొరంగ మార్గాన్ని లేదా శాలా టన్నెల్ని ప్రారంభించడం జరిగింది. ఏ కార్యక్రమంలో భాగంగా దీన్ని ప్రారంభించారంటే వీక్షిత్ భారత్ వీక్షిత్ నార్త్ ఈస్ట్ అనే కార్యక్రమంలో భాగంగా ఈ ప్రోగ్రామ్ని నిర్వహిస్తూ అరుణాచల్ ప్రదేశ్లోని ఈటానగర్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈ సో శాలా సొరంగ మార్గాన్ని వర్చువల్గా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించారు. అయితే ఈ టన్నెల్ని, ఈ సొరంగ మార్గాన్ని ఎవరు నిర్మించారు అంటే బిఆర్ఓ, అంటే బార్డర్ రోడ్ ఆర్గనైజేషన్, సరిహద్దు రహదారుల సంస్థ దీన్ని నిర్వహించింది, నిర్మించింది కూడా. ఇది పదమూడు వేల అడుగుల ఎత్తులో నిర్మించబడినటువంటి సొరంగ మార్గం. పదమూడు వేల అడుగుల ఎత్తులో దీన్ని నిర్మించారు. ఈ సొరంగ మార్గము అస్సాంలోని తేజ్పూర్ నుండి అరుణాచల్ ప్రదేశ్లోని తవాంగుని కలుపుతుంది. అస్సాంలోని తేజ్పూర్ నుండి అరుణాచల్ ప్రదేశ్లోని తవాంగులని కలుపుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. అరుణాచల్ ప్రదేశ్, అస్సాం. అ అస్సాంలోని తేజ్పూర్ నుంచి అరుణాచల్ ప్రదేశ్లోని తవాంగులని కలుపుతుంది. ఈ శాలా టన్నెల్ని బార్డర్ రోడ్ ఆర్గనైజేషను ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలతో నిర్మించడం జరిగింది. ఈ టన్నెలు అన్ని రకాల వాతావరణాల్లో సేవలని అందించేలాగా నిర్మించడం జరిగింది. ఇది శాలాపాస్, బలీపుర, చారిదౌర్, తవాంగ్ రోడ్లలో దీన్ని నిర్మించడం జరిగింది. ఈ శాలా టన్నెల్లో ఆస్ట్రేలియన్ టన్నెలింగ్ మెథడ్ని ఉపయోగించి నిర్మించారు. ఆస్ట్రియన్ ఆస్ట్రియన్ టన్నెల్ మెథడ్ని ఉపయోగించడం జరిగింది. ఆ మెథడ్లో భాగంగా చాలా అద్భుతమైనటువంటి టెక్నాలజీ అది. ఆ టెక్నాలజీని ఉపయోగించి హయ్యెస్ట్ స్టాండర్డ్స్, అత్యధిక ప్రమాణాలతో దీనిని నిర్మించారు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి తొమ్మిదిన భారత ప్రధాని నరేంద్ర మోదీ ఈ రహదారి మార్గానికి శంకుస్థాపన చేశారు. ఏప్రిల్ ఒకటి రెండు వేల పంతొమ్మిది నుంచి పనులు ప్రారంభమైనాయి. ఇప్పటి వరకు బార్డర్ రోడ్ ఆర్గనైజేషను మూడు వందల ముప్పై ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ని ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలతో గత ఐదేళ్లలో నిర్మించి ప్రారంభించడం జరిగింది సరిహద్దులలో. ఓకే, నెక్స్ట్ వన్. దీని తర్వాత మరొక ఇంపార్టెంట్ అయినటువంటి అంశం, అందరూ మహిళల చేత ఒక సర్వేలెన్స్ మిషన్ని కండక్ట్ చేయడం జరిగింది. మహిళలతో నిఘా, మహిళలతో నిఘా. All women surveillance mission, maritime surveillance mission, నౌకాదళ స్థావరాలని, తీర ప్రాంతాల్ని మహిళల బృందము స పహారా కాయడం జరిగింది. అది తొలిసారిగా దేశంలో జరిగింది. A maiden all women maritime surveillance mission was undertook in Andaman Nicobar Islands. Andaman Nicobar కమాండ్లో అందరూ మహిళలు పహారా కాసినటువంటి సంఘటన దేశంలో తొలిసారిగా జరిగింది. Indian Naval I N A S, Indian Naval Air Squadron అండమాన్కి సంబంధించిన ఐఎన్ఏఎస్ త్రీ వన్ ఎయిట్ నలభైవ వార్షికోత్సవం సందర్భంగా, ఫార్టీయత్ యానివర్సరీ సందర్భంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున, అంటే మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ఈ సంఘటన జరిగింది. ఇది ఎక్కడ జరిగిందంటే I N S Utkrosh, Indian Naval Station ఉత్క్రోష్లో ఉత్క్రోష్లో ఈ సంఘటన జరిగింది. ఎవరెవరు దీన్ని నిర్వహించారు అంటే Lieutenant Shubhangi Swaroop, Lieutenant Divya Sharma, Lieutenant Vaishali Mishra అనేటువంటి వీళ్ళు దీన్ని పూర్తి స్థాయిలో నిర్వహించడం జరిగింది. అండమాన్ నికోబార్ దీవుల్లో ఉన్నటువంటి ఈ ఉత్క్రోష్ అనేటువంటి కమాండ్ని వారు కాపలా కాయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. అలాగే దీని తర్వాత మరొక కీలకం I N S Jatayu, Indian Naval Station Jatayu. ఇది చాలా ఇంపార్టెంటు. భారతదేశంలో మార్చి ఆరు రెండు వేల ఇరవై నాలుగున ఐఎన్ఎస్ జటాయు పేరుతో ఒక ప్రత్యేకమైన నావికాదళ స్థావరాన్ని కేంద్ర రక్షణ శాఖ మంత్రి శ్రీ రాజ్నాథ్ సింగ్ గారు ఇనాగరేట్ చేయడం జరిగింది. అది మినీకాయ్ ద్వీపం, లక్షద్వీప్లో మినీకాయ్ ఐలాండ్లో దీన్ని ప్రారంభించారు. మినీకాయ్ ద్వీపం, లక్షద్వీప్, చాలా చాలా ఇంపార్టెంట్. లక్షద్వీప్లో Admiral R Harikumar navy chief సమక్షంలో దీన్ని లక్షద్వీప్ యొక్క administrator governor lieutenant governor Praful K Patel సమక్షంలో రాజ్నాథ్ సింగ్ దీన్ని కమిషన్ చేయడం జరిగింది. ఓకే, ఇండియన్ నేవీ యొక్క బలోపేతం చేయడం కోసం ఈ ఐఎన్ఎస్ జటాయు ఉపయోగపడుతుందని ప్రకటించడం జరిగింది. ఓకే, నెక్స్ట్ బాహుబలి అండ్ యువాన్, ఈ రెండు కూడా మనకి చాలా ఇంపార్టెంట్. బాహుబలి అండ్ యువాన్ ఇవి ఇరవై ఐదు టన్నుల బొలార్డ్ పుల్ టగ్ షిప్పుల్ని ఆపడం కోసం ఉపయోగించే టగ్స్. వాటిని బాహుబలి పేరుతో ఒకటి, యువాన్ పేరుతో ఒకటి మార్చి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ఇనాగరేట్ చేయడం జరిగింది, లాంచ్ చేయడం జరిగింది. ఇది యువాన్ అనేది చాలా చాలా important. Titlagarh rail system limited Kolkata ఈ రెండింటినీ కూడా తయారు చేయడం జరిగింది. అలాగే సేమ్ అలాంటిదే మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగున బొల్లార్డ్ పుల్ టగ్ బజరంగ్ ఒకటి లాంచ్ చేశారు. అది గుజరాత్లోని బరూచ్లో ఉన్న shaft ship yard limited private లిమిటెడ్లో launch చేశారు. అది బజరంగ్ అనేటువంటి పుల్టగ్. బాహుబలి, యువాను కోల్కతాలో లాంచ్ చేసిన పుల్టగ్స్ ఇరవై ఐదు టన్నులు. అలాగే బజరంగ్ అనేది గుజరాత్లో షాఫ్ట్ షిప్ యార్డ్ ప్రైవేట్ లిమిటెడ్లో లాంచ్ చేయడం జరిగింది. ఓకే, దీని తరువాత మరొక ఇంపార్టెంట్ అయినటువంటి అంశము I N A S double three four Sea Hawks commissioned. I N A S Indian Naval Air Force squadron or air squadron అంటారు. Indian Naval Air Squadron three three four Sea Hawks, three three four Sea హక్కలు ప్రారంభం, సీ హక్స్ ప్రారంభం చాలా ఇంపార్టెంట్. ఇవి ఇండియన్ నేవీకి చెందిన first M H sixty R squadron, M H sixty R squadron, M H sixty R స్క్వాడ్రన్ని Admiral R Harikumar chief chief of naval staff ప్రారంభించడం జరిగింది. ఈ సీహాక్స్ని ఎక్కడ ప్రారంభించారంటే Southern Naval Command Kochi, I N S Garuda, I N S Garuda కొచ్చిలో కేరళలో ప్రారంభించడం జరిగింది. కొచ్చి ఐఎన్ఎస్ గరుడ కొచ్చిలో ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశము. ఇది వెర్సటైల్ క్యాపబుల్ హెలికాప్టర్స్, ఇవి సీహాక్స్ అనేవి helicopters. First time M H sixty R naval air స్క్వాడ్రన్ను దీన్ని కమిషన్ చేయడం జరిగింది. ఓకే, దీని తరువాత ఈ మధ్య కాలంలో ప్రపంచ దేశాల్లో, అది ఎర్ర సముద్రంలో కావచ్చు, మిగతా సముద్రాలలో ఈ పైరేట్స్ యొక్క బెడద ఎక్కువగా ఉంది. అంటే దొంగల బెడద లేదా హైజాకర్స్ యొక్క బెడద ఎక్కువగా ఉంది. అందులో భారత నావికాదళము అద్భుతమైనటువంటి అసిస్టెన్స్ని అందించడం జరుగుతూ ఉంది. ఆ ఇండియన్ నేవీ ఏ రకంగా సహకారం అందించిందో ఒక్కసారి మనం చూద్దాం. భారత నావికాదళం సహకారం, నావికాదళం యొక్క సహకారం ఏ రకంగా అందించిందో let us discuss now. మార్చి నాలుగు రెండు వేల ఇరవై నాలుగున భారతదేశానికి చెందినటువంటి ఐఎన్ఎస్ కోల్కతా అనేటువంటి ఒక నౌక అద్భుతమైనటువంటి సహాయాన్ని అందించింది. గల్ఫ్ ఆఫ్ ఏడెన్, ఎక్కడంటే గల్ఫ్ ఆఫ్ ఏడెన్లో M S C Sky two, M S C Sky two, ఇది గుర్తుపెట్టుకోండి, ఈ పడవ పేరు M S C Sky two. M S C Sky two Liberia దేశ జాతీయ పతాకం కలిగి ఉన్నటువంటి ఈ నౌక భారత నావికా దళాన్ని సహాయాన్ని అభ్యర్థించింది. సౌత్ ఈస్ట్ ఆగ్నేయ ఆగ్నేయ ఏడెన్ నుంచి తొంభై నాటికల్ మైల్స్ దూరంలో డ్రోన్స్తోనూ మిసైల్స్తోనూ అటాక్ చేయబడినట్లుగా భావించి వీరు భారతీయ సహకారాన్ని అడిగితే ఇమీడియట్గా భారత్ నావికాదళం రెస్పాండ్ అయ్యి ఐఎన్ఎస్ కోల్కతాని పంపించడం జరిగింది. వారికి అవసరమైనటువంటి సహాయాన్ని అందించడంతో పాటుగా వారికి అందులో ఇరవై మూడు మంది సిద్ధం సిబ్బంది, అందులో పదమూడు మంది భారతీయ జాతీయులు కూడా ఉన్నారు. వారిని సేఫ్గా బయటికి తీసుకురావడం జరిగింది. కాబట్టి జిబౌటి జిబౌటి ప్రాంతంలోని వాటర్స్లో ఇది జరిగింది ఈ సంఘటన. దీన్ని తీసుకురావడం అద్భుతమైనటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చు. దీని తరువాత మరొక కీలకమైన అంశము Ministry of Defence and I I T ఖరగ్పూర్ల మధ్య ఒప్పందం. అది ఇండియన్ నేవీకి ఐఐటికి మధ్య కుదిరిన ఒప్పందం. భారతీయ నేవీ భారతీయ నేవీ మరియు ఐఐటి ఖరగ్పూర్ ఐఐటి ఖరగ్పూర్ల ఒప్పందం. ఏమిటి ఒప్పందం, ఎందుకు చేసుకున్నారు ఈ ఒప్పందం అనేది చూద్దాం. Indian Navy and I I T Kharagpur signed an agreement or signed an M O U. ఈ ఒప్పందము మార్చి పదమూడు సారీ మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ఈ ఒప్పందం కుదిరింది. March nineteen two thousand twenty four. ఈ ఒప్పందం ప్రకారము ఐఐటి ఖరగ్పూర్, ఇండియన్ నేవీలు టెక్నాలజీ అభివృద్ధి పైన, డెవలప్మెంట్, టెక్నాలజీ డెవలప్మెంట్, సాంకేతికతని అభివృద్ధి చేయడంలోనూ, వినూత్నమైన పరిష్కారాలు వినూత్న పరిష్కారాలు అలాగే ఉమ్మడి అధ్యయనము మరియు అభివృద్ధిలను ప్రోత్సహించడంలో మద్దతునివ్వడం కోసం ఈ ఒప్పందం కుదరడం జరిగింది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశము. ఈ ఒప్పందము న్యూఢిల్లీలో కుదిరింది న్యూఢిల్లీలో కుదిరింది. చాలా చాలా ఇంపార్టెంటు. ఈ ఎంఓయుని ఎవరు కోఆర్డినేట్ చేస్తారంటే ఐఎన్ఎస్ శివాజీ, ఐఎన్ఎస్ శివాజీ లోనావాలా, మహారాష్ట్ర ముంబైకి సమీపంలోని లోనావాలాలోని ఐఎన్ఎస్ శివాజీ ఈ ఒప్పందాన్ని కోఆర్డినేట్ చేయబోతుంది, సమన్వయం చేయబోతుంది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంటు. వినూత్నమైన పరిష్కారాలు, సాంకేతికత అభివృద్ధి, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద సహకరించుకోవడం కోసం ఇండియన్ నేవీ మరియు ఐఐటి ఖరగ్పూర్ల మధ్య ఒక ఒప్పందం కుదరడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. నెక్స్ట్, దీని తరువాత జాతీయ రహదారులలో అత్యవసర ల్యాండింగ్. ఇది రీసెంట్గా జరిగినటువంటి అంశము. ఇది ఆంధ్రప్రదేశ్కి కీలకమైనటువంటి అంశం. జాతీయ రహదారులలో అత్యవసర ల్యాండింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు అనేది ఒకసారి చూద్దాం. యుద్ధ సమయంలో ఇంధనాలు అయిపోవచ్చు, ఆయుధాలు అయిపోవచ్చు. ఆ సమయంలో రన్వేస్, ఎయిర్పోర్ట్స్లో రన్వేస్ ఖాళీగా ఉండకపోవచ్చు. ఆ సమయంలో జాతీయ రహదారుల పైన విమానాలని అత్యవసరంగా ల్యాండింగ్ చేసి వాటికి అవసరాలని తీర్చిన తర్వాత వెళ్ళి యుద్ధంలో పాల్గొనేలాగా ప్రోత్సహించడం కోసం మార్చి పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున జ ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన ఫైటర్సు అలాగే ట్రాన్స్పోర్ట్ ఎయిర్ క్రాఫ్ట్సు అత్యవసర ల్యాండింగ్ ప్రక్రియని నిర్వహించడం జరిగింది. ఇందులో ఆయుధాలని రవాణాల కోసం, సరుకుల్ని రవాణాల కోసం ఉపయోగించే ఎయిర్ క్రాఫ్ట్ అలాగే ఫైటర్ జెట్స్ని కూడా అత్యవసరంగా ల్యాండింగ్ చేశారు. ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఫెసిలిటీస్ అంటారు, ఈఎల్ఎఫ్. ఈ సంఘటన ఏ జాతీయ రహదారి పైన ఫిబ్రవరి మార్చి పద్దెనిమిదిన జరిగిందంటే ఎన్హెచ్ సిక్స్టీన్, కోల్కతా నుంచి చెన్నై వరకు ఉన్నటువంటి ఈ రహదారి పైన ఎన్హెచ్ సిక్స్టీన్లో బాపట్ల జిల్లాలోని అద్దంకిలో జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లాలో అద్దంకిలో ఈ ల్యాండింగ్ ప్రక్రియ, అత్యవసర ల్యాండింగ్ ప్రక్రియని, ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఫెసిలిటీని కల్పించడం జరిగింది. ఇందులో సుఖోయ్ థర్టీ అనేటువంటి ఒక ఫైటర్ జెట్, హక్ ఫైటర్సు, హక్ అనేటువంటి ఫైటర్స్ కూడా సక్సెస్ఫుల్గా ల్యాండ్ అవ్వడం జరిగింది. దాంతోపాటుగా A N thirty two, Antonov thirty two అంటారు, A N thirty two Dornier transport aircraft, Dornier అనేటువంటి ఒక రవాణా విమానం కూడా ఒకదాని తర్వాత ఒకటి ఈ నేషనల్ హైవే స్ట్రిప్ మీద ల్యాండ్ అవ్వడం జరిగింది. ఇది ఎవరెవరి సహకారంతో జరిగిందంటే National Highways Authority of India, దాన్ని సింపుల్గా ఎన్హెచ్ఏఐ అంటారు. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అంటే ఆ జిల్లా యొక్క యాజమాన్యం, అలాగే రాష్ట్రాల పోలీస్, రాష్ట్ర పోలీసు శాఖ వారి సహకారంతో ఈ ఎమర్జెన్సీ ల్యాండింగ్ ప్రక్రియని పూర్తి చేశారు. అయితే ఇలా ఆంధ్రప్రదేశ్లో లేదా దేశంలో జరగడం ఇదేమి ఫస్ట్ టైం కాదు, గతంలో కూడా జరిగినాయి. గతంలో ఆంధ్రప్రదేశ్లో డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై రెండును కూడా ఇలాంటి ప్రక్రియ ఒకటి జరిగింది. నాలుగు పాయింట్ ఒక కిలోమీటర్ల దూరంతో ముప్పై మూడు మీటర్ల వైడ్ కలిగినటువంటి కాంక్రీట్ ఎయిర్ స్ట్రిప్ పైన ఎన్హెచ్ఏఐ నిర్మించడం జరిగింది. ఓకే, గతంలో కూడా ఇలాంటి ప్రక్రియ జరగడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. ఓకే, నెక్స్ట్ వన్, ఇది అయితే మాత్రం డెఫినెట్గా ప్రశ్న వచ్చే అవకాశం ఉన్నటువంటిదే ఈ టాపిక్స్ అన్నీ కూడా.
నెక్స్ట్ రక్షా మంత్రి ట్రోఫీ. రక్షా మంత్రి ట్రోఫీ ఈ రక్షా మంత్రి ట్రోఫీని న్యూఢిల్లీలో ప్రదానం చేయడం జరిగింది మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున. Raksha Mantri trophy for the best and second best command hospitals. Armed ఫోర్సెస్కి services అందిస్తున్న ఆర్మీ హాస్పిటల్కి మొదటి రెండు ర్యాంకులు పొందినటువంటి వారికి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజెస్ని ఇవ్వడం జరిగింది. Armed forces medical services A M A F M S ఏఎఫ్ఎంఎస్లో భాగంగా ఎవరైతే బెస్ట్ సెకండ్ కమాండ్ హాస్పిటల్స్ ఉన్నాయో వాటికి ర్యాంకులను ఇవ్వడం జరిగింది, బహుమతులను ఇవ్వడం జరిగింది. ఆ బహుమతుల్లో బెస్ట్ అవార్డుని command hospital southern command, the command hospital command hospital southern command, ఇది పూణేలో ఉంది. దీనికి ఫస్ట్ ప్రైజ్ రాగా సెంట్రల్ కమాండ్ లక్నోలో ఉన్నటువంటి సెంట్రల్ కమాండ్కి చెంది కమాండ్ హాస్పిటల్కి రావడం జరిగింది. సెంట్రల్ కమాండ్ ఇది లక్నోలో ఉంది. ఈ రెండింటికి బెస్ట్ సెకండ్ బెస్ట్ ప్రైజ్లు రావడం జరిగింది. ఈ రక్ష మంత్రి ట్రోఫీని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, కాబట్టి ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ దీని తర్వాత ఎన్సిసి అండ్ ఎన్సి ఎన్పిసిఐఎల్ ఒప్పందం. ఎన్సిసి అండ్ ఎన్పిసిఐఎల్ ఒప్పందం ఏమిటి, ఒప్పందం దేనికి చేసుకున్నారు అన్నది ఒకసారి చూద్దాం. National Cadet Corps N C C, nation sorry Nuclear Power Corporation of India Limited ఎన్పిసిఐఎల్లో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. ఈ ఒప్పందము న్యూఢిల్లీలో మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున కుదిరింది. భారతదేశంలో శాంతియుత ప్రయోజనాల కోసం అణుశక్తిని వినియోగిస్తుండడంపై ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం Nuclear Power Corporation of India Limited ఎన్సిసిలు ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. శాస్త్రీయమైన ప్రామాణికమైన సమాచారాన్ని వ్యాప్తి చేయడానికి దేశవ్యాప్తంగా వివిధ రకాలైన అవగాహన కార్యక్రమాలు దీన్ని దీంట్లో భాగంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఓకే, దీని తరువాత మరొక కీలకమైనటువంటి అంశము ఫిఫ్టీన్ హెచ్పి ఇంజన్ తొలి పరీక్ష విజయవంతం. Fifteen hundred H P engine పరీక్ష విజయవంతం. ఈ పరీక్షని తొలిసారిగా నిర్వహించడం జరిగింది. ఇది స్వదేశీ పరిజ్ఞానంతో భారతదేశము అభివృద్ధి చేసుకున్న fifteen hundred horse power engine for the main battle tanks, ప్రధాన యుద్ధ ట్యాంకుల కోసం ఈ ఇంజన్ని అభివృద్ధి చేశారు. ఈ ఇంజన్ని ఎవరు అభివృద్ధి చేశారంటే B M E L engines division, Bharat Earth Movers Limited engine division దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. దీనిని ఎక్కడ అభివృద్ధి చేశారు, పరీక్షించారంటే మైసూర్లో. మైసూర్లో దీనిని విజయవంతంగా మార్చి ఇరవై రెండు వేల ఇరవై నాలుగున పరీక్షించడం జరిగింది. ఇది చాలా కీలకమైనటువంటి అంశం. ఓకే, నెక్స్ట్ దీని తర్వాత మరొక కీలకమైనటువంటి అంశం ఏమిటి అనేది చూస్తే కమాండర్స్ కాన్ఫరెన్స్ రెండు వేల ఇరవై నాలుగు. Commanders conference twenty twenty four, commanders సమావేశం రెండు వేల ఇరవై నాలుగు. ఇలా కమాండర్స్కి సంబంధించిన సమావేశం జరగడము ఇది తొలిసారి, ఫస్ట్ టైం ఈ కమాండర్స్ కాన్ఫరెన్సు జరిగింది. ఇది రెండు సంవత్సరాలకి ఒకసారి జరుగుతుందని ప్రకటించడం జరిగింది. ఎప్పుడు జరిగింది తొలిసారిగా అంటే మార్చి ఐదు నుంచి మార్చి ఎనిమిది తేదీల మధ్య రెండు వేల ఇరవై నాలుగులో ఈ కాన్ఫరెన్స్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశము ఇనాగరల్ సెషను ఐఎన్ఎస్ విక్రమాదిత్యలో ఈ సమావేశము జరిగింది. ఆ తరువాత ఇనాగరల్ సెషను భారతదేశంలో స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసుకున్న ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ అనేటువంటి ఐఎన్ఎస్ విక్రమాదిత్యలో జరిగింది. దాని following session face to face in person meeting న్యూఢిల్లీలో జరిగింది. న్యూఢిల్లీలో జరిగింది ఏడు ఎనిమిది అండ్ హైబ్రిడ్ మోడ్, అందులో ఆన్లైన్లో పాల్గొన్న వారు ఉన్నారు, డైరెక్ట్గా ఇన్ పర్సన్లో కూడా పాల్గొనడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. అండ్ ఇంకా లాస్ట్కి వచ్చేటప్పటికి ఇది కూడా చాలా ముఖ్యమైన అంశము. భారత రాష్ట్రపతి ప్రెస్టీజియస్ ప్రెసిడెంట్స్ కలర్స్ అవార్డ్స్ని బహూకరించడం జరిగింది. President colours president colours award. ఈ ప్రెసిడెంట్ కలర్స్ అవార్డుకి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది, గుర్తుపెట్టుకోవాలి మనం. మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున భారత రాష్ట్రపతి ప్రెస్టీజియస్గా ఫీల్ అయ్యేటువంటి ప్రెసిడెంట్ కలర్స్ని, ప్రెసిడెంట్ స్టాండర్డ్స్ని బహూకరించడం జరిగింది. అందులో ఒకటి ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన ఫార్టీ ఫైవ్ స్క్వాడ్రన్కు ఒకటి, ఫార్టీ ఫైవ్ స్క్వాడ్రన్కి ఒకటి, టూ ట్వంటీ వన్ స్క్వాడ్రన్కి ఒకటి, టూ ట్వంటీ వన్ స్క్వాడ్రన్, ఈ రెండింటికి కూడా ప్రెసిడెంట్స్ స్టాండర్డ్స్ అవార్డుని బహూకరించారు. అలాగే ప్రెసిడెంట్ కలర్స్నేమో eleven base repair depot, eleven base repair depot, అలాగే five nought nine signal unit, five nought nine signal యూనిట్లకి president of standards ఈ రెండింటికి, ప్రెసిడెంట్ ఆఫ్ కలర్స్ ఈ రెండింటికి ఇచ్చారు. అయితే ఈ నాలుగు భారత వైమానిక దళానికి చెందినవే. ఒకేసారి నాలుగు ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి చెందినటువంటి సంస్థలు President Standard and President Colours అవార్డ్స్ని తీసుకోవడం ఇదే తొలిసారి. ఇది highest honour can be bestowed upon any military unit. Military యూనిట్స్కి ఇచ్చే అత్యున్నతమైనటువంటి పురస్కారాలుగా వీటిని మనం చెప్పుకోవచ్చు. ఓకే, అండ్ ఇంకొక అగ్రిమెంట్ ఒకటి ఉంది, దాన్ని చెప్పేస్తే డిఫెన్స్ అయిపోతుంది. Ministry of Defence and HAL ఒప్పందం, ఇదొక ఒప్పందం. ఈ ఒప్పందం ప్రకారము mid life upgrade, mid life అప్గ్రేడ్కి సంబంధించి రెండు వందల ఐదు సారీ ఇరవై ఐదు డార్నియర్ ఎయిర్ క్రాఫ్ట్స్కి సంబంధించిన మిడ్ లైఫ్ అప్గ్రేడ్ వ్యవస్థను చేయడం కోసం మార్చి పదిహేను రెండు వేల ఇరవై నాలుగున కేంద్ర రక్షణ శాఖ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్తో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఈ ఒప్పందం విలువ రెండు వేల ఎనిమిది వందల తొంభై కోట్లు, రెండు వేల ఎనిమిది వందల తొంభై కోట్లతో ఈ ఒప్పందాన్ని చేసుకోవడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ అనేటువంటి అంశం గుర్తుపెట్టుకోండి. డిఫెన్స్ సెక్టర్కి సంబంధించిన ఇవి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు మనం డిస్కస్ చేసాం. Thank you very much.